శ్రీ శుభంకరి సేవా సమితి వారి ఆధ్వర్యంలో 11/7/2025 నుంచి 20/7/2025 వరకు 6 సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రాల్లో సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం. ఈ కార్యక్రమాల్లో పాల్గొనదలిస్తే సంప్రదించగలరు 8328611324.
ఓం శ్రీ మాత్రే నమః. వేద జ్యోతిష్య శాస్త్రంలో గ్రహాల కదలికలు మానవ జీవిత గమనాన్ని నిర్దేశించే శక్తివంతమైన సూచికలు. ఈ గ్రహాలలో శనీశ్వరుడికి ఒక ప్రత్యేకమైన మరియు అత్యంత ముఖ్యమైన స్థానం ఉంది. అనేక మంది శనిదేవుడి పేరు వినగానే భయంతో కంపించిపోతారు. కానీ అది పూర్తి సత్యం కాదు. శనీశ్వరుడు కేవలం కష్టాలను ఇచ్చే గ్రహం కాదు. ఆయన ఒక గొప్ప గురువు, న్యాయాధిపతి మరియు కర్మ ఫలదాత. ఒక వ్యక్తి తన జీవితంలో చేసిన మంచి మరియు చెడు కర్మల ఆధారంగా నిష్పక్షపాతంగా ఫలితాలను అందించడమే ఆయన విధి. ఆయన మనకు క్రమశిక్షణ, సహనం, పట్టుదల మరియు బాధ్యత వంటి జీవితానికి అవసరమైన అత్యంత విలువైన పాఠాలను నేర్పిస్తాడు. ఆయన ప్రభావం ఒక కఠినమైన గురువు శిక్షణ లాంటిది. మొదట బాధగా అనిపించినా చివరికి మనల్ని బలవంతులుగా, పరిణతి చెందినవారిగా మరియు ధర్మమార్గంలో నడిచేవారిగా తీర్చిదిద్దుతుంది. శని యొక్క నెమ్మదైన గమనం జీవితంలో ఏదీ సులభంగా రాదని, స్థిరమైన కృషి మరియు ఓర్పుతో మాత్రమే శాశ్వత విజయం సాధ్యమని సూచిస్తుంది. కాబట్టి శని సంచారాన్ని భయంతో కాకుండా గౌరవంతో మరియు ఆత్మపరిశీలన చేసుకునే ఒక అవకాశంగా చూడాలి. ఇక అసలు విషయంలోకి వెళ్లే ముందు మీరు మొదటిసారి ఛానల్ని చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. గ్రహాల కదలికలలో మరొక ముఖ్యమైన ఘట్టం తిరోగమనం. దీనిని వక్రి అని కూడా అంటారు. భూమి నుండి చూసినప్పుడు ఒక గ్రహం వెనకకు కదులుతున్నట్లు కనిపించే భ్రాంతికరమైన స్థితి ఇది. ఈ సమయంలో ఆ గ్రహం యొక్క కారకత్వాలు మరియు ప్రభావాలు మరింత తీవ్రంగా, కేంద్రీకృతంగా మారతాయి. శని తిరోగమనం అనేది ఒక కర్మ సమీక్ష లాంటిది. గతంలో మనం చేసిన పనులు, పూర్తి చేయకుండా వదిలేసిన బాధ్యతలు, పరిష్కరించని సమస్యలు అన్నీ ఈ కాలంలో తిరిగి మన ముందుకు వస్తాయి. ఇది మనల్ని ఆత్మవిమర్శకు పురిగొల్పి మన తప్పులను సరిదిద్దుకోవడానికి మరియు అసంపూర్తిగా ఉన్న పనులను పూర్తి చేయడానికి ఒక సువర్ణావకాశాన్ని ఇస్తుంది. ఎవరైతే గతంలో కష్టపడి ధర్మబద్ధంగా నడుచుకున్నారో వారికి ఈ తిరోగమన కాలం ఆలస్యమైన ప్రతిఫలాలను, ఊహించని బహుమతులను అందిస్తుంది.
పెండింగ్లో ఉన్న పనులు పూర్తి కావడం, రావలసిన డబ్బు చేతికి అందడం వంటి శుభఫలితాలు కలుగుతాయి. అందువల్ల శని తిరోగమనం అనేది కేవలం సవాళ్లను మాత్రమే కాకుండా గత కర్మల ఫలాలను అనుభవించే ఒక ముఖ్యమైన కాలాన్ని సూచిస్తుంది. 2025వ సంవత్సరంలో ఈ కర్మఫలదాత అయిన శనీశ్వరుడు తన గమనాన్ని మార్చుకుని తిరోగమన స్థితిలోకి ప్రవేశించబోతున్నాడు. ఈ కీలకమైన జ్యోతిష్య సంఘటన 2025 జూలై 13వ తేదీన ప్రారంభమై సుమారు 138 రోజుల పాటు కొనసాగి 2025 నవంబర్ 28వ తేదీన ముగిస్తుంది. ఈ సమయంలో శనిగ్రహం దేవగురు బృహస్పతికి చెందిన మీనరాశిలో వక్రిగా సంచరిస్తాడు. ఈ మార్పు ప్రతి రాశివారిపైన విభిన్న ప్రభావాలను చూపినప్పటికీ ముఖ్యంగా కర్కాటక రాశి జాతకులకు ఇది ఒక చారిత్రాత్మకమైన మరియు అత్యంత శుభప్రదమైన కాలం కాబోతోంది. ఎందుకంటే మీనరాశి కర్కాటక రాశికి 9వ ఇల్లు. దీనిని జ్యోతిష్య పరిభాషలో భాగ్యస్థానం అని అంటారు. ఇది అదృష్టం, పూర్వపుణ్యం, ధర్మం, ఉన్నత విద్య, తండ్రి, గురువు మరియు దూర ప్రయాణాలకు సంబంధించిన స్థానం. ఇంతటి ప్రాముఖ్యత కలిగిన భాగ్యస్థానంలో న్యాయాధిపతి అయిన శని తిరోగమించడం అనేది కర్కాటక రాశివారి జీవితంలో ఒక కొత్త శకానికి నాంది పలకబోతోంది. ఈ శుభపరిణామానికి ముందు కర్కాటక రాశివారు గడిచిన 2.5 సంవత్సరాలుగా అష్టమశని యొక్క తీవ్రమైన ప్రభావంతో అనేక కష్టనష్టాలను, మానసిక ఒత్తిడిని మరియు అడ్డంకులను ఎదుర్కొని ఉంటారు. అష్టమశని కాలం ఒక చీకటి స్వరంగంలో ప్రయాణం లాంటిది. ప్రతి పనిలోనూ జాప్యం, ఊహించని ఆటంకాలు, ఆరోగ్య సమస్యలు మరియు తీవ్రమైన మానసిక ఆందోళన వంటివి అనుభవించి ఉంటారు. అయితే 2025 మార్చిలో శని మీనరాశిలోకి ప్రవేశించడంతో ఈ కష్టకాలం ముగింపు దశకు చేరుకుంది. మరియు జూలైలో ప్రారంభమయ్యే ఈ తిరోగమనంతో మీరు ఆ చీకటి నుండి పూర్తిగా బయటకు వచ్చి వెలుగులోకి అడుగుపెట్టబోతున్నారు. ఇది కేవలం గ్రహస్థితిలో మార్పు మాత్రమే కాదు, మీ మానసిక స్థితిలో కూడా ఒక అద్భుతమైన పరివర్తన. సంవత్సరాలుగా ఒక స్ప్రింగును అదిమిపట్టి హఠాత్తుగా వదిలివేస్తే అది ఎంత వేగంగా, ఎంత శక్తితో పైకి లేస్తుందో, అదేవిధంగా అష్టమశని ఒత్తిడి నుండి విముక్తి పొందిన మీ ఆత్మవిశ్వాసం, శక్తి మరియు ఆశావాదం ఇప్పుడు ఆకాశమే హద్దుగా ఎగిసిపడతాయి.
ఈ నూతన మానసిక స్పష్టత మరియు ఉత్సాహమే రాబోయే 138 రోజుల్లో మీరు సాధించబోయే విజయాలకు మూల కారణం కాబోతోంది. మీ విధిరాత పూర్తిగా మారబోయే సమయం ఆసన్నమైంది. ఈ అదృష్టవంతమైన గ్రహస్థితి యొక్క ప్రభావం మీ జీవితంలో ప్రతి అంశంపైనా ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. ముఖ్యంగా మీ వృత్తి మరియు ఉద్యోగ రంగాలలో అద్భుతమైన పురోగతిని చూడబోతున్నారు. గతంలో మీరు పడిన కష్టానికి, చూపిన నిబద్ధతకు ఇప్పుడు తగిన గుర్తింపు లభించే సమయం ఇది. చాలా కాలంగా ఎదురుచూస్తున్న పదోన్నతులు మరియు జీతాల పెంపు మీ తలుపు తడతాయి. పై అధికారుల నుండి ప్రశంసలు, మద్దతు లభిస్తాయి మరియు కార్యాలయంలో మీ గౌరవం పెరుగుతుంది. మీ పనిలో మీకు ఒక రకమైన స్వేచ్ఛ, స్పష్టత లభిస్తాయి. దీనివల్ల మీరు మీ పనులపై మరింత శ్రద్ధ వహించగలుగుతారు. ఈ తిరోగమన కాలం పాత ప్రయత్నాలకు ప్రతిఫలాన్ని ఇచ్చే సమయం కాబట్టి గతంలో మీరు దరఖాస్తు చేసుకున్న ఉద్యోగాల నుండి ఇప్పుడు అనుకూలమైన వార్తలు వినవచ్చు లేదా నిలిచిపోయిన ప్రాజెక్టులు ఆకస్మికంగా ఆమోదం పొందవచ్చు. నిరుద్యోగులకు మంచి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. భాగ్యస్థానంలో శని సంచారం దైవిక అనుగ్రహాన్ని సూచిస్తుంది. కాబట్టి తక్కువ శ్రమతో ఎక్కువ ఫలితాలు పొందే అవకాశాలు మెండుగా ఉంటాయి. ఇది మీ వృత్తి జీవితంలో ఒక స్వర్ణయుగం అని చెప్పడంలో అతిశయోక్తి లేదు. వృత్తిపరమైన విజయాలతో పాటు మీ ఆర్థిక స్థితి కూడా గణనీయంగా మెరుగుపడుతుంది. అదృష్టం మీ వైపు ఉండడంతో ధనప్రవాహానికి కొత్త మార్గాలు తెరుచుకుంటాయి. మీ ఆదాయం పెరగడమే కాకుండా ఊహించని ఆర్థిక లాభాలు కూడా కలుగుతాయి. ఈ కాలంలో మీరు చేసే పెట్టుబడులు మంచి రాబడిని ఇస్తాయి. వ్యాపారాలు చేసేవారికి ఇది విస్తరణకు అనుకూలమైన సమయం. వారు వారి వ్యాపారాలను భారీ మొత్తంలో విస్తరించగలుగుతారు. శని న్యాయగ్రహం మరియు 9వ ఇల్లు ధర్మస్థానం. కాబట్టి ఈ కాలంలో మీకు లభించే సంపద మీ నిజాయితీ మరియు ధర్మబద్ధమైన కృషికి ప్రతిఫలంగా ఉంటుంది. ఎప్పటినుండో రావలసిన బకాయిలు లేదా అప్పుగా ఇచ్చి తిరిగిరాని డబ్బు ఈ సమయంలో మీ చేతికి అందుతుంది. గురువు యొక్క అనుకూలమైన దృష్టి కూడా ఉండడంతో మీరు ఆర్థిక స్థిరత్వాన్ని సాధించి తెలివైన పెట్టుబడుల ద్వారా మీ సంపదను వృద్ధి చేసుకోగలుగుతారు. మొత్తం మీద ఆర్థికంగా ఇది మీకు అత్యంత సంతృప్తికరమైన మరియు లాభదాయకమైన కాలం. గృహ మరియు కుటుంబ జీవితంలో కూడా సంతోషం వెల్లివిరుస్తుంది. అష్టమశని కాలంలో మీరు అనుభవించిన మానసిక ఒత్తిడి తొలగిపోవడంతో మీరు మరింత ప్రశాంతంగా, ఓర్పుతో వ్యవహరిస్తారు. ఇది మీ కుటుంబ సభ్యులతో సంబంధాలను మెరుగుపరుస్తుంది. ఇంట్లో శుభకార్యాలు జరిగే సూచనలు బలంగా ఉన్నాయి. కుటుంబంలో సఖ్యత పెరిగి ఆనందకరమైన మరియు ప్రశాంతమైన వాతావరణం నెలకొల్పుతుంది.
మీ లవ్ లైఫ్ కూడా అనుకూలంగా ఉంటుంది మరియు మీ భాగస్వామితో మీ అనుబంధం మరింత బలోపేతమవుతుంది. సమాజంలో మీ గౌరవ మర్యాదలు పెరుగుతాయి మరియు మీ మాటకు విలువ లభిస్తుంది. ఈ కాలంలో మీరు పొందే విజయాలు మీ కుటుంబానికి కూడా గర్వకారణంగా నిలుస్తాయి. దీనివల్ల కుటుంబంలో సంతోషం రెట్టింపు అవుతుంది. ఆరోగ్యపరంగా అష్టమశనితో ముడిపడి ఉన్న దీర్ఘకాలిక సమస్యలు మరియు మానసిక ఆందోళనల నుండి మీకు ఉపశమనం లభిస్తుంది. మీ మొత్తం ఆరోగ్యం మెరుగుపడుతుంది మరియు మీరు నూతన శక్తితో ఉత్సాహంగా ఉంటారు. అయితే శని క్రమశిక్షణకు కారకుడు కాబట్టి ఆరోగ్యం విషయంలో అజాగ్రత్త వహించకూడదు. ముఖ్యంగా మే 18 తరువాత రాహువు అష్టమ స్థానంలోకి ప్రవేశించడం వల్ల అప్పుడప్పుడు చర్మ సంబంధిత లేదా ఆకస్మిక చిన్న ఆరోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి సరైన ఆహారం, వ్యాయామం మరియు విశ్రాంతితో కూడిన క్రమశిక్షణతో కూడిన జీవనశైలిని అలవర్చుకోవడం చాలా ముఖ్యం. మీ ప్రాథమిక ఆరోగ్యం బలంగా ఉంటుంది, కానీ దానిని కాపాడుకోవడానికి క్రమశిక్షణ అవసరం. ప్రయాణాలు చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది. భాగ్యస్థానంలో శని సంచారం విద్యార్థులకు మరియు జ్ఞానాన్వేషకులకు ఒక వరంలాంటిది. ఉన్నత విద్య, పరిశోధనలు మరియు కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఇది అత్యంత అనుకూలమైన సమయం. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు మంచి ఫలితాలను సాధిస్తారు. మీ ఏకాగ్రత మరియు పట్టుదల పెరుగుతాయి. ఈ కాలంలో దూర ప్రయాణాలు, ముఖ్యంగా విదేశీ ప్రయాణాలు చేసే అవకాశాలు బలంగా ఉన్నాయి. ఈ ప్రయాణాలు విద్య, ఉద్యోగం లేదా తీర్థయాత్రల రూపంలో ఉండవచ్చు.